శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. వెలిచూపు వలన కాక విశ్వాసం వలనే నడుచుకొనుచున్నాము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఓ క్రైస్తవ విశ్వాస జీవన ప్రయాణములో విశ్వాసులు వెలిచూపు వలన కాక విశ్వాసం ద్వారానే నడుచుకునవలెనని బైబిల్ ప్రబోధిస్తుంది. అపొస్తలుడు పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తూ ఈ విషయాన్ని రాస్తూ ఉన్నాడు. విశ్వాసం వల్లనే నడుచుకొనుచున్నాము. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ఈ లోకంలో మనము ముందుకు సాగవలెను. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అనుదినము మన జీవన ప్రయాణములో ప్రభువు పైన విశ్వాసము కలిగి ఈ లోకములో జీవన ప్రయాణాన్ని కొనసాగించవలెను. విశ్వాసం గల వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఈ లోకంలో బలపరుస్తాడు. ఆయన ఇచ్చే గొప్ప దీవెన పొందుకొని ఈ లోకంలో, సంఘంలో వర్ధిల్లాలి. దేవుడు మన పక్షాన ఉండి న్యాయం చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభునందు విశ్వాసం కలిగి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో ప్రభువుకు మహిమకరంగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రము చెల్లిస్తూ నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, దీవించమని, ఆశీర్వదించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.